పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. అస్మద్గురుభ్యో నమః. అందరికీ ముందుగా ధనుర్మాసం శుభాశిస్సులు. ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహము, గోదాదేవి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ రోజు నుండి మనకు ధనుర్మాసం ప్రారంభమయ్యింది. మాసానాం మార్గశీర్షోహం అనని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ మార్గశిర మాసము ఆ స్వామివారే అనని చెప్పుకున్నారు. అలాగే ఈ మార్గశిర మాసంలో గోదాదేవి రోజుకొక పాసురము చొప్పున తిరుప్పావైని గానం చేసి ఆ కృష్ణ పరమాత్ముని సేవించి ఆ గోదారంగనాథునిలో ఐక్యమైనది భోగి రోజున. ఈ రోజు నుండి ధనుర్మాసం ప్రారంభమైంది. అందరూ కోవెలకి తప్పకుండా వెళ్ళి కృష్ణ పరమాత్మని, గోదాదేవిని దర్శించి ఆ స్వామివార్లకు నైవేద్యం పెట్టే ప్రసాదాలను స్వీకరించి ఎంతో భక్తిగా ఈ నెల రోజులు, ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారిని సేవించి తిరుప్పావై గానము చేస్తూ తిరుప్పావై ప్రవచనాలు వింటూ అందరము కూడా ఆ గోదారంగనాథుల్ని సేవించుకుందాము. జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో కట్టు పొంగలికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కొన్ని ప్రాంతాల్లో వేణు పొంగలి అని కూడా అంటారు. వేణువు అంటే కృష్ణ పరమాత్మ, ఆయనకు ఇష్టమైనది కాబట్టి వెణ్ పొంగల్ అనే పేరు వచ్చింది. ఈ వేణు పొంగలిని ప్రతిరోజు తప్పనిసరిగా ప్రతి దేవాలయాలలో, విష్ణాలయాల్లో పెడతారు స్వామివారికి నైవేద్యంగా. పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి ఇవి కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించి భక్తులకు ప్రసాదంగా వితరణ చేస్తారు. ఈ కట్టుపొంగలి తప్పనిసరిగా ఉండాలి. ఏ ప్రసాదాలున్నా ఈ ప్రసాదం తప్పనిసరి. ఉత్తరాయణమునకు ముందు అయినటువంటి ఒక నెల ముందు ఉన్న ఈ ధనుర్మాసము ప్రాతకాలం వలె పవిత్రమైనది, సాత్వికమైన ఆరాధనలకు ప్రధానమైనది. కనుక సత్వగుణ ప్రధానమైన విష్ణువును ఈ నెలలో ఆరాధిస్తారు. ఈ నెల విష్ణుమూర్తికి ప్రీతికరమైనది.
కార్తీక మాసము, మాఘమాసము, శ్రావణ మాసము ఇలా ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉందని చాలామంది భావిస్తారు. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసం అంతా ఉదయం సాయంత్రము ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ఆ గోదాదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనుర్మాసం విష్ణువుకి చాలా ప్రీతికరమైనది. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాలలో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే ధనుర్మాసం దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. ఈ మకర కర్కాటక సంక్రాంతులలో స్నానం, దానం, హోమం, వ్రతం, పూజలు చేయడం చాలా మంచిది. ధనుర్మాసం వచ్చిందంటే ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కావడం వల్ల వైష్ణవులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. గోదాదేవి ధనుర్మాసమంతా విష్ణువ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం చాలా మంచిది. ధనుర్మాసం యొక్క ఫలశ్రుతి ఎలా ఉంటుందంటే, ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని మనం ఒక్కరోజు అయినా మనసా వాచా కర్మణ యథాశక్తిగా పూజించిన ఎడల 1000 ఏళ్ళు విష్ణుమూర్తిని పూజించిన ఫలితం కలుగుతుంది. అలాగే ఏదైనా ఒక నదిలో కానీ లేక ఏదైనా పవిత్ర నది పుణ్యస్థలంలో కానీ లేదా ఒక చెరువులో కానీ మీకు తోచిన పుణ్యస్థలంలో ఒక్క మునుగు మునిగిన 4 రెట్ల అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందిట ఈ ధనుర్మాసంలో స్నానం చేయటం వలన. తప్పకుండా నదీ తీరానికి వెళ్ళి ఒక్కరోజైనా స్నానం చేసి ఆ గోదారంగ నదుల అనుగ్రహం పొందుదాము. జై శ్రీమన్నారాయణ.